గుడికాడికి పోతాడు, గుడికాడికి పోతాడు, గుడికాడికి. నేను అన్నా ఆయన
అన్న అటు పోతురు, అటు పోతురు పానా.
దారి పిలుస్తున్నారు.
అన్నా, అన్న విష్ణునా, విష్ణునా ఒక్క ఫోటో చెయ్యి.
ఏ ఎవరా చంటి,
కెమెరా చూపిస్తుంది. కొంచెం సెల్ వెనక్కి
కొంచెం జరగమ్మా, కొంచెం అటు జరగండి మీ బ్రదర్, కొంచెం అటు జరగండి.
ఇటు ఇటు వద్దాం ముందర. అన్న మేడం.
జై శ్రీరామ్, జై కోట మైసమ్మ, జై కోట మైసమ్మ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై కోట మైసమ్మ.
అన్న ఒకసారి నిలబడండి.
కొద్దిగా అటు జరగండి అమ్మా, మీరు సైడ్ జరగండి.
Okay, right right okay.
అన్న మొగోడు కూడా వెనక్కి.
వాయి తీసుకో, వాయి తీసుకో, వాయి తీసుకో.
అన్న ఒక్క నిమిషం ఆగండి.
పో, పో, వాయి.
ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున చిన్న పెద్ద లక్ష్మీతండా గ్రామ ప్రజలందరికీ చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఏ తండానా?
వారి సహకారంతోనే ఇవాళ నేను సర్పంచ్ అయ్యాను. వాళ్ళ బాగోగులు ఇవాల్టి నుంచి ఈ ఐదేండ్లు వాళ్ళ కోసమే నేను పని చేయాలి. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీకి ఉన్నటువంటి సమస్యలు ఏవి ఉన్నా కూడా నా ఆధ్వర్యంలో ఇప్పుడు ఉన్నాయి, రాబోయే రోజుల్లో ఉంటాయి. ఆ ప్రతి ఒక్క సమస్యకి సహకారము అందించి ప్రతి సమస్యని పరిష్కారం చేసేటట్టుగా ప్రజలందరూ నాకు సహకరించి అలా నన్ను సర్పంచ్గా గెలిపించడం జరిగింది. కాబట్టి లక్ష్మీతండ ప్రజలందరికీ, సూర్యాపేట మండలము, సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా మీడియా మిత్రులకి, పోలీసు అధికారులకు, అదేవిధంగా ఎలక్షన్కు వచ్చినటువంటి అధికారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వా
చిన్న చొక్కా.
చారన్న
వెనక పడదు.
వెనక నీకు మళ్ళీ కానీ చారన్న బాగా పడదుగా.
చారణకి బాబా, నీకేం పర్లేదా? నీకు గిన్నె ఈడ పడ్డది.
నీకు నీకు ముందర పడింది.
ఓ ఈడ ఈడ గో ఈడ.
ఇది పోయిందిలే.
నాకు నచ్చని కలర్ ఇది రా.
ఒరే ఒరే ఆగురే.
ఇది తీసుకురాదన్న, ఇది బాగుంటది.
అరే అరే ఇగోరా.
నాకు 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 నచ్చని కలర్ ఇది రా.
అమ్మ రీడు
అది
ఎవడీడు?
అది కొబ్బరికాయ కొట్టదు కాదు.
లైటింగ్ పడుతుంది ఫేస్ మీద.